నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, సినీ ఇండస్ట్రీ అందరికీ కూడా ఆ కలర్ఫుల్ లైఫ్ అంటే అందరికీ ఇష్టమే. ఆ స్క్రీన్ మీద కనిపించాలి అని చాలా మందికి ఒక క్రేజ్ ఉంటూ ఉంటుంది. సో ఎన్నో ఏళ్లుగా, దశాబ్దాలుగా ఇది వస్తూనే ఉంది. బట్ ఇప్పుడు తీసుకుంటే ఏంటంటే కొత్తగా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన వాదన వినిపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా సినీ ఇండస్ట్రీలో కానీ లేదు దానికి సంబంధించి ఏదైనా కూడా ఒక వీడియోస్ లోనే ఒక వీటిల్లో కనిపించాలి అని అంటే కాస్టింగ్ కౌచ్ అనేది ఒక మెయిన్ ఇష్యూ కింద దాన్ని హైక్ చేస్తూ ఉంటారు. సో అసలు ఇది నిజంగానే కాస్టింగ్ కౌచ్ ఉంటుందా ఉండదా అనేది ఎప్పుడు కూడా ఒక క్వశ్చనే. ముఖ్యంగా సినీ ఇండస్ట్రీలోని మంచి పేరు, అలాగే ఆయనకంటూ అసలు ఆయనకి ఫ్యాన్స్ లేరు అనేది ఎక్కడా ఉండదు. మరి అటువంటి చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు చేసిన ఒక చిన్న స్టేట్మెంట్ అంటే కాస్టింగ్ కౌచ్ అనేది సినిమాల్లో ఉండనే ఉండదు, మీరు తీసుకునే విధానాన్ని బట్టే అలా ఆ ఫీల్ వస్తుంది మీకు, అలాంటిది లేదు అని చెప్పేసి అన్నారు. సో మీరు దీన్ని ఖండిస్తారా, లేకపోతే ఉంది అంటారా, లేదు అంటారా? ఒక క్లారిటీ ఏమైనా ఇవ్వగలుగుతారా మీకున్న నాలెడ్జ్ ప్రకారం?
నాకున్న నాలెడ్జ్ ప్రకారం ఇంచుమించు ప్రతి రంగంలోనూ కాస్టింగ్ కౌచ్ ఉంటుంది. ఉండకపోవడం అనేది క్వశ్చనే లేదు.
సినీ రంగం అనే కాదు,
సినీ రంగం అనే కాదు, మీడియాలో లేదా? మీడియాలో నాకు తెలుసు, నా కళ్ళ ముందు నేను ఎన్నో చూసాను. మీకు సీనియర్స్ అని కూడా పట్టించుకోకుండా వాళ్ళు ఏ రకంగా బిహేవ్ చేస్తారు వాళ్ళకి నచ్చితే అనేది నేను ఎక్స్పీరియన్స్ చేస్తాను.
ఓకే.
అదేవిధంగా ప్రతి రంగంలోనూ ఉంటుంది. కాకపోతే బయటకు ఎవరు చెప్పుకోలేరు. ఇప్పుడు అలాంటివి లేకపోతే మీకు సినిమాలు ఎందుకు వస్తాయి? మీకు తమిళంలో ఒక సినిమా వచ్చిందండి, ప్రమీల హీరోయిన్. అందులో ప్రమీల అని పాత తరం నటి ఆవిడ. బాలచందర్ తీశారు సినిమా, పేరు గుర్తు రావట్లేదు. అమ్మాయి తమ్ముడు ఉద్యోగం కోసం లొంగిపోతుంది ఆఫీసర్కి
నాకు గుర్తొస్తుంది మేడం సీన్, సినిమా పేరు నాకు కూడా గుర్తులేదు.
కదా. నాకు తమిళ పేరు గుర్తుకొస్తుంది, తెలుగు గుర్తు రావట్లే. అమ్మాయి లాస్ట్కి అందులో ఒక డైలాగు నేను మర్చిపోను. ఇంటికి వస్తుంది, వచ్చాక కొంగు జారిపోతుంది అమ్మాయికి. అమ్మ అడుగుతుంది, అదేంటి కొంగు జారిపోయిందని. 10 మందితో తిరిగి తిరిగి అంటుంది.
బా.
అంటే అదేంటండి ఇలా అంది అమ్మాయి అంటుంది భర్తతోటి. కాదు, నువ్వు పొరపాటుగా విన్నావు, 10 మందిలో ఉండి ఉండి అన్నట్టుగా అని ఉంటుంది అని అట్లాగా సమర్థిస్తాడు.
అంటే అలసటతోనే.
అట్లా లేకపోవటం ఎక్కడుందండి? ఇప్పుడు ఎంతమంది హీరోయిన్స్ ఇంతకుముందు మాట్లాడారు కదా, ఇండైరెక్ట్గా డైరెక్ట్గా.
అవును, అదే.
మీకు కాంచనమాల, కాంచనమాల ఏంటి, ఆ అమ్మాయిని జరిగింది అదే కదా, ఏవిఎం వాడితో ఆవిడకి.
చెప్పుకుంటే చాలానే ఉన్నాయి.
చాలా పిచ్చెక్కిపోయింది అమ్మాయికి చిన్న వయసులో.
చాలా మంది. హ్మ్.
మీకు శ్రీశ్రీ కూడా రాస్తారు కవితలో, కాంచనమాల సినిమాకి వెళ్ళాలా లేకపోతే ఇక్కడ బ్రాడ్వేకి వెళ్ళాలా అని ఆయన రాస్తాడు కవితలో.
హ్మ్. హ్మ్.
ఇలా ఎంతమందో, అంటే కొంతమందికి అదృష్టం భానుమతి రామకృష్ణ గారు, ఇట్లా కొంతమందికి అదృష్టం. ఎందుకంటే ఆవిడ శాసించింది సినిమాలను, ఆవిడ నిర్మాత దర్శకురాలు కూడా, ఆవిడ ఏది కాదులేండి, ఆవిడ అన్ని.
అంతే. అవును.
ఆవిడకి ఎన్టీ రామారావు గారు లాంటి వాళ్ళే భయపడేవాళ్ళు, నాగేశ్వరరావు గారు ఇంకా భయపడేవాళ్ళు, ఎంజీఆర్ గారు, అందరినీ శాసించారు ఆవిడ.
హ్మ్.
మొట్టమొదట అప్పటి నుంచి ఇప్పటి వరకు శాసించిన వ్యక్తి ఆవిడ ఒక్కళ్ళేనేమో ఇండస్ట్రీలో, సినిమా ఇండస్ట్రీలో భానుమతి గారు, మనం గర్వంగా చెప్పచ్చు.
భానుమతి గారు. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇవాళ మెగాస్టార్ చిరంజీవి గారు నిన్న అన్నది, మీరందరూ కూడా సుస్మిత కొణిదెలను చూస్తే గర్వంగా ఉంది నాకు, ఇలా మీరందరూ రండి, ఇండస్ట్రీ మంచిది అని చెప్పారు.
హ్మ్.
మనం చెడ్డదని చెప్పట్లా, మంచి చెడు రెండూ ఉంటాయి ఇండస్ట్రీలో, ఎప్పుడూ మంచే ఉండదు. ఇప్పుడు సినిమాల్లో హీరో ఉంటే సరిపోతుంది, విలన్ ఉండాలిగా,
అవును.
లేకపోతే లేడీ విలన్ అయినా ఉండాలిగా. ఎప్పుడూ కూడా ప్రతి కథ కూడా మంచి చెడుతో ముడిపడి సుఖాంతం అయ్యేది మంచితో.
హ్మ్. అవును.
అది అది మొత్తం తత్వం అది నన్ను అడిగితే.
హ్మ్.
కాబట్టి ఇవాళ ఆయన అన్నది బాగుంది, ఓకే అందరినీ రమ్మన్నారు, మీరు కూడా అవకాశాలు కల్పించండి, సంతోషం.
అవును.
ఇప్పుడు చిరంజీవి గారు అమ్మాయిలు, ఇప్పుడు మీకు బి జయ గారు గుర్తున్నారా మీకు?
హ్మ్.
చనిపోయారు ఆవిడ, ఎంత కష్టపడిందని నాకు తెలుసు, ప్యాషన్ అది.
అవును మేడం. అవును.
అలాగే ఇంకొకళ్ళు ఎవరో కూడా నాకు గుర్తు రావట్లే పేరుని, ట్రై చేశారు.
హ్మ్.
కానీ ఇంతమంది ప్రొడ్యూసర్స్ ఉండి వాళ్ళ పిల్లలు ఎవరు రాలే.
అవును.
కానీ అశ్విని దత్ గారు అమ్మాయిలు వచ్చారు ఇటీవల కాలంలో, బాలకృష్ణ గారి అమ్మాయి వచ్చింది బయటికి, తర్వాత ఇప్పుడు చిరంజీవి గారు అమ్మాయిలు వస్తున్నారు, ఆ తర్వాత నందిని రెడ్డి గారు కష్టపడ్డారు ఆవిడ కూడా. కానీ ఆవిడకి మంచి మంచి, ఆవిడ తీసుకునే సబ్జెక్ట్స్ బాగుంటాయి.
హ్మ్.
ఆ నందిని రెడ్డి గారు, తర్వాత సుహాసిని మణిరత్నం ఆవిడ కూడా మంచి మంచివి చేశారు, రాధిక గారు.
హ్మ్.
అంటే వీళ్ళందరూ కూడా ప్రూవ్ చేసుకున్నాక అవ్వగలిగారు.
అవును.
ఇప్పుడు కొత్తలో వచ్చిన వెంటనే అవ్వలేకపోయారు కదా. ఇప్పుడు యాక్చువల్గా సుహాసిని కెమెరా ఉమెన్ అవ్వాలని వచ్చారు, తర్వాత ఆవిడ సినిమాలకు వచ్చారు.
హ్మ్.
సినిమాలకు వచ్చిన కొత్తలో స్టేట్మెంట్ కూడా ఇచ్చారు ఆవిడ, నేను కమర్షియల్ సినిమాలు చేయను, నేను ఎక్స్పోజింగ్ అవన్నీ చేయను.
హ్మ్.
ఆవిడ ఎక్స్పోజింగ్ ఎప్పుడూ చేయలేదు, కానీ కమర్షియల్ మూవీస్ చేశారు.
అవును.
కానీ ఆవిడకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నారు.
సుహాసిని గారితో మీకు కాస్త పరిచయం ఉన్నట్టుంది కదా మేడం, చెన్నైలో ఉండేటప్పుడు?
కొంచెం వాళ్ళ చెల్లెలు మా కాలేజీలో చదివేది, అట్లా నాకు సుహాసిని గారు కొద్దిగా పరిచయం అండి.
హ్మ్. హ్మ్.
అంటే నేను అనేది ఏంటంటే ఇండస్ట్రీలో ఎప్పుడూ కూడా మంచి చెడు ఉంటుంది. కాస్టింగ్ కోచ్ ఉండకపోతే శ్రీరెడ్డి లాంటి వాళ్ళు ఎందుకు వాళ్ళ జీవితాలు బలి చేసుకుంటారు?
హ్మ్. అంత ఫైట్ ఎందుకు చేస్తారు అంత?
నాకు ఇప్పటికీ అమ్మాయి మీద సింపతినేనండి.
అవును. హ్మ్.
ఆ అమ్మాయి అలా కావడానికి ఒక రకంగా ఇండస్ట్రీ కూడా కారణమే కదా.
అదేవిధంగా అది కానీ ఆయన ఆహ్వానించారు, అది బాగుంది, మనం దాన్ని అప్రిషియేట్ చేయాలి.
కానీ అది లేదు అనడం మాత్రం అది ఎంతవరకు?
అది నాకు అనవసరం, అది ఆయన అభిప్రాయం ఆయన చెప్పారు.
హ్మ్. హ్మ్.
మన అభిప్రాయం అయితే రెండూ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వీళ్ళందరూ కూడా గొప్ప వాళ్ళ పిల్లలు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది ఉండదు. కానీ సాధారణంగా కొత్తగా వచ్చే అమ్మాయిలకు కూడా వీళ్ళు అవకాశాలు కల్పిస్తే బాగుంటుంది అని చెప్తున్నది అది.
హ్మ్.
ఇప్పుడు మీకో నాకో ఇంకెవరికో ఎవరికో ఇంట్రెస్ట్ ఉందనుకోండి, వాళ్ళకు ఒక అవకాశం రావాలి.
అవును.
ఇప్పుడు రాజమౌళి గారి భార్య కావచ్చు, రాజమౌళి గారి వదిన గారు కావచ్చు, వాళ్ళు కాస్ట్యూమ్స్ డిజైన్ చేశారంటే వాళ్ళకి సంబంధించింది కాబట్టి they can do.
అవును. వేరే ఎవరికో వెళ్లి చేసి ఎక్కడో తిరిగి అట్లా ఏం లేదు.
వేరే ఎవరికో చేయరు కదా, అలా ఏం ఉండదు.
హ్మ్.
అదేవిధంగా మహేష్ బాబుకి వాళ్ళ భార్య
అవును.
నమ్రత, ఆవిడ కూడా చేశారని మనం.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళందరికీ కూడా అవకాశాలు ఉంటాయి. కానీ ఒక లే పర్సన్కి అవకాశం రావాలి బయట నుంచి వచ్చిన వాళ్ళకి.
బయట నుంచి వచ్చే పర్సన్.
అప్పుడు ఇండస్ట్రీలో ఇలాంటివి లేవని మనం చెప్పొచ్చు.
అవును.
సరే, ఇవాళ సుస్మిత గారు మంచి సినిమాకి ఆవిడ ప్రొడ్యూసర్గా వ్యవహరించారు, లక్కీలీ ఆ సినిమా మంచిగా హిట్ అయింది, అన్ని బాగున్నాయి.
హ్మ్. అంతవరకు అప్రిషియేట్ చేస్తాం.
ఎవరికి వాళ్ళకి అందరం చేస్తాం మనం, మనకి అవన్నీ సంబంధం లేదు.
అందరమే అప్రిషియేట్ చేస్తాం.
సుస్మిత కొణిదెల అనే అమ్మాయి చిరంజీవి గారి అమ్మాయిగా కాకుండా సుస్మిత కొణిదెలగా గుర్తింపు తెచ్చుకోవాలి, అది మనం కోరుకుంటున్నాం.
హ్మ్.
ఏది ఏమైనా ఆయన అందరినీ రమ్మని ఆహ్వానించడం బాగుంది, కానీ మంచి చెడు ప్రతి దాంట్లోనూ ఉంటాయి. కాస్టింగ్ కౌచ్ లేకుండా లేదు ఏ రంగంలోనైనా కూడా. కాబట్టి కాస్టింగ్ కౌచ్ లేకుండా చూడాల్సిన బాధ్యత కూడా సినీ పెద్దల మీద.
హ్మ్.
ఇట్లా ఎవరైనా ముందుకు వచ్చినప్పుడు దాన్ని సమర్థించండి మీరు. అంటే ఆ కష్టపడ్డ వాళ్ళకి లేదు ఆ బాధితులకు మీరు అండగా నిలబడండి.
ప్రోత్సాహాన్ని హ్మ్.
మా తరఫున కానీ లేదు నిర్మాతలుగా కానీ మీరు ఏ రకంగా వాళ్ళకి హెల్ప్ చేస్తారో చెయ్యండి, అంతే మనం అడుగుతాం.
హ్మ్. అవును. అప్‌కమింగ్ హీరోస్ చాలా హీరోయిన్స్ మేడం చాలా మంది ఈ కంప్లెయింట్ అనేది జనరల్ గానే కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది వచ్చినట్టే వచ్చే అవకాశాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఇది ఉంది అని చెప్పేసి వెళ్ళడానికి భయపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
బోల్డ్ మంది ఉంటారండి. మీరు ఒక్కసారి ఛానల్స్కి వెళ్ళి చూడండి ఎట్లా ఉంటారు, మేల్ షావనిజం ఎలా ఉంటుంది.
అవును.
ఇన్ని మాట్లాడుతున్నాం మనం.
హ్మ్.
విమెన్ కూడా అంతే, చాలా రూడ్గా ఉంటారు, చాలా ఇదిగా ఉంటారు, హెడ్స్గా ఉంటాయి.
హ్మ్.
అందుకని ప్రతి చోట ఉంటాయి. మనం ప్రతి వాళ్ళకి బానిసలుగా పనిచేయగలిగితే, అంటే మగవాళ్ళైతే మనం వేరే రకంగా ఉండాలి, ఆడవాళ్ళైతే పొగుడుతూ ఉండాలి.
హ్మ్.
ఆ ఎక్స్పీరియన్సెస్ మనకు ఉంటాయి. ఇది కాదు అంటే నేనేం చెప్పలేను.
హ్మ్.
దీని మీద ఎవరైనా ఎందుకు మీరు అట్లా స్టేట్మెంట్ ఇచ్చారు, జనరల్ స్టేట్మెంట్ ఇస్తున్నా, అంటే మంచి చెడు రెండూ చెప్తున్నా.
అవును. అవును.
అలాగా ఉంటారు, ఇలాగా ఉంటారు.
హ్మ్.
మంచిగా చూసుకునే హెడ్స్ ఉంటారు, ఏడిపించే హెడ్స్ ఉంటారు, రెండు ఉంటారు.
2 రకాలు ఉంటారు. అవును.
నాకు రాడార్లో చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, అది కూడా చెప్తున్నా.
హ్మ్. అవును.
రాధిక్ గారితో పనిచేశాను. నా హెడ్ శుభ వెంకట్ అని ఉండేది, she very good.
హ్మ్.
నీ దగ్గర టాలెంట్ ఉంటే చాలా ఎంకరేజ్ చేసేది అమ్మాయి.
అవును.
సో అట్లాంటి వాళ్ళు ఉన్నారు. తను బాలచంద్ర గారి దగ్గర పనిచేసింది ఆవిడ.
హ్మ్. హ్మ్.
అందుకని it varies person to person.
అవును. but పూర్తిగా లేదు అని అనడానికైతే లేదు.
అదే నేను అనడానికి లేదు, అది నేను పర్సంటేజ్ 60-40 ఉండొచ్చు, లేకపోతే 50-50 ఉండొచ్చు.
బట్ 50-50% మాత్రము 50-50 ఉండొచ్చు.